సదుంలో 77% పోలింగ్. సదుం మే 13 సోమవారం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో సదుం మండలంలో 77% పోలింగ్ జరిగింది. ఉదయం నుంచి మహిళలు భారీ సంఖ్యలో ఎన్నికల కేంద్రాలకు తరలివచ్చారు. 10 గంటలకు మండలంలో 30% పోలింగ్ జరగగా మధ్యాహ్నం 1 గంటకు అమ్మగారిపల్లెలో 73%, గొంగివారిపల్లె 77%, తిమ్మనేనిపల్లి 60% నమోదయ్యాయి. సదుం పోలింగ్ కేంద్రాన్ని పుంగనూరు వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజంపేట వైకాపా ఎంపీ అభ్యర్థి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, రాజంపేట bjp అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి, తెదేపా పుంగనూరు ఎమ్మెల్యే అభ్యర్థి చల్లా రామచంద్రారెడ్డి వచ్చి పోలింగ్ సరళిని పరిశీలించారు. అదేవిధంగా ఎన్నికల general observer Kavitha, police observer Nawaz అహ్మద్లు పరిశీలించారు. నడిగడ్డ, బూరుగ, మంద గ్రామాల్లో సాయంత్రం 6 గంటల తర్వాత కూడా ఓటర్లు క్యూలైన్లో ఉండడంతో పోలింగ్ కొనసాగుతుంది. మంత్రి స్వగ్రామం ఎర్రాతివారిపాలెంలో పోలింగ్ కేంద్రంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన సతీమణి స్వర్ణమ్మ, తల్లి పద్మావతి, జడ్పీ మాజీ ఉపాధ్యక్షుడు పెద్దిరెడ్డి, జిల్లా వ్యవసాయ సలహా మండలి సభ్యుడు సుధీర్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డిలు vote హక్కును వినియోగించుకున్నారు. అదేవిధంగా మండలంలో నడిగడ్డ, గొంగివారిపల్లె, సదము, తిమ్మనాయనపల్లెలో పలువురు దివ్యాంగులు తమ vote హక్కును వినియోగించుకున్నారు. C6TV Sadum.